ఏ హాయ్ గాయ్స్, మేమైతే ఈరోజు ఉర్సు జాతరకి వెళ్తున్నాం. అది ఎక్కడో కాదు, రాచకొండ ఫార్ట్స్ దగ్గర. మాతో పాటు మీరు కూడా చూడండి ఈ వ్లాగ్ని మొత్తం కంప్లీట్గా, ఎక్కడ స్కిప్.
ఇక అందరం ఆటోకి అయితే వెళ్ళిపోయినాం గాయ్స్ మేమైతే మా విలేజ్ నుంచి. ఇక నెక్స్ట్ మీరే చూడండి. ఇక స్ట్రైట్గా వెళ్తున్నాం ఆటోలో, మా ప్రయాణం మొదలుపెట్టినాం. ఇక అందరం మాట్లాడుకుంటా పచ్చని పొలాల మధ్యలో ఇట్లా పల్లెటూరి వైబ్స్ వెళ్తుంటే మస్తు అనిపిస్తుంది గాయ్స్ మనకి. ఇక ఎక్కడికైనా వెళ్తుంటే జర్నీ ఎవరికి ఇష్టం ఉండదు గాయ్స్ ఈ జనరేషన్లో. ఇక దగ్గరలోనే వచ్చేసింది. ఫస్ట్ శివాలయం వస్తుంది గాయ్స్. ఇక్కడ శివుడు చాలా ప్రతిష్టమైన దేవుడు కానీ అందరూ నమ్ముతుంటారు గాయ్స్. మనం ఏం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారని ఒక నమ్మకం ఇక్కడ ఉన్న భక్తులందరికీ. ఇది ఎక్కడో కాదు, రాచకొండ ఫార్ట్స్ దగ్గర. ఇక మా
ఏ హాయ్ గాయ్స్, మేమైతే ఇక మీరు చూసేయండి మేము ఏమేమి షాపింగ్ చేస్తామో ఏమేమి చేస్తామో ఇక మీరే చూడండి గాయ్స్. స్కిప్ చేయకుండా వీడియోని like, share, subscribe to YouTube channel.
ఇక ఫస్ట్ రాగానే ఇక మా వాళ్ళు అయితే ఆకలిస్తుంది అనగానే ఇక అన్నదానం పెడుతుంటే అక్కడ అన్నం తినేసినాం గాయ్స్. అన్నం తినేసిన తర్వాత గుడికి వెళ్ళినాం. ఇక అక్కడ స్పెషల్ ఏమంటే పప్పు, వంకాయ కర్రీ, వైట్ రైస్ ఉండే. ఎవరో దాతలు అన్నదానం చేస్తుంటే ఇక అన్నదానం తిందామని అందరం అనుకున్నాం. అన్నదానం తిన్నాం. తిన్న తర్వాత ఇక కొబ్బరికాయ తీసుకొని మేమైతే శివుని దగ్గరికి వెళ్తున్నాం గాయ్స్. ఇక దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక మేమైతే శివుని దగ్గరికి వచ్చినాం. ఇక నెక్స్ట్ లైన్ కట్టాలి ఇక అక్కడ లైన్లో నిలబడ్డాం. ఇక ఈసారి అంత పబ్లిక్ ఏమి ఉండేలే. ఇక మేబీ శివరాత్రి నాడు వచ్చినదేమో, మేబీ త్రీ డేస్ జరుగుతుంది గాయ్స్ ఈ ఫెస్టివల్ అయితే. ఇంకా చూడండి మీరే లైన్లో అయితే చెప్పులు అయితే పోయినాం మేమైతే మా ఫ్యామిలీ తోటి. ఇక దర్శనం అయితే అయిపోతుంది గాయ్స్. మాది కూడా మా అక్క వాళ్ళు అయితే అక్కడ దర్శనం చేపిస్తారు చూడండి మీరే. మనం ఏ కోరికలు అయితే కోరుకుంటామో అవన్నీ ఇక్కడ నెరవేరుతాయని ఒక భక్తులందరి నమ్మకం. నేనైతే కొబ్బరికాయ కొడుతున్నా, కొబ్బరికాయ కొట్టేసిన. ఇక నీళ్ళు అందులో వేసి రెండు వేయాలా ఒకటి వేయాలని అడుగుతున్నా గాయ్స్. అక్కడ కొబ్బరి చిప్పలు మొక్కుతున్న దేవుని అయితే బాగా బొట్టు పెట్టుకున్నా గాయ్స్.
దేవుని ఇంకోసారి మీరు కూడా చూడండి గైస్. రాలేకపోతే ఇక నెక్స్ట్ సారి మీరు కూడా ట్రై చేయండి గైస్ రావడానికైతే. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ వచ్చి మంచిగా విలేజ్ పల్లెటూరు అందరాన్ని అనుభవించవచ్చు. నేను మా చెల్లి అయితే దర్శనం అయిపోయింది, ఇక ప్రసాదం తీసుకుందామని అక్కడికి వెళ్ళినాం గైస్. ఇక ప్రసాదం తీసుకున్నాం, లడ్డు అయితే తీసుకున్నాం మేమైతే ఒక టూ హండ్రెడ్వి. ఎంత అని అడుగుతుంది, Each one twenty maybe బడ్జెట్లీ గైస్, తక్కువ రేటుకే ఉంటుంది ఇక్కడ ఏమైనా ప్రసాదం తీసుకున్నా కూడా.
చిట్టి ఎటు చిట్టి.
మా అక్క అయితే హాయ్ అని చెప్తుంది మీకు.
ఇప్పుడే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది గాయస్. మేమైతే ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నాం.
మీరు కూడా వస్తే ఇక్కడ తీసుకోండి అక్క యూట్యూబా అంటే అవునని చెప్తే ఇక అక్క నవ్వుతుంది.
ఎక్కడ
ఇక నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న అమ్మవారి టెంపుల్ ఉండే గైస్, ఇక్కడ కూడా మొక్కు దర్శించుకున్న తర్వాత దర్శించుకుంటాం మేము కూడా. మా చెల్లి అయితే మొక్కుతుంది గైస్ అక్కడ, మా అక్క కూడా మొక్కుతుంది, నేను కూడా అందరికీ హాయ్ చెప్తున్నా గైస్. ఊక హాయ్ చెప్తున్నా ఏందని అనుకోకండి గైస్, ఇక నాకు ఫస్ట్ టైం వీడియో తీయడం.
హాయ్ గాయస్, మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ శివుని దగ్గర. నెక్స్ట్ మేము దర్గా దగ్గరికి వెళ్తున్నాం, చూడండి మీరు కూడా.
మా దర్శనం అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నా గైస్ మీకు. ఇక మేమైతే వెళ్తున్నాం నెక్స్ట్ దర్గా దగ్గరికి వెళ్తాం గైస్. అక్కడ దగ్గర దగ్గరికి దగ్గరనే గైస్, పక్క పక్కనే ఉంటుంది, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు మనం అక్కడ. ఇక మా వాళ్ళు అయితే వెయిట్ చేస్తారు వెహికల్ ఎప్పుడు వస్తుందని.
ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ మేము దర్గా దర్గా దగ్గరికి వెళ్తున్నాం, మీరు కూడా రండి. చలో ఆ చిట్టి మన రా మళ్ళా.
ఇక వచ్చేలో దర్గా దగ్గరికి అని ఇక మా వాళ్ళు అయితే అందరు బండి ఎక్కేసి వెళ్తున్నాం గైస్. మొత్తం రాచకొండ ఫార్ట్ దగ్గరనే, ఎక్కడో కాదు, రాచకొండ గుట్టలే అవంతా సైడ్గా కనిపిస్తున్నామని రాచకొండ గుట్టలే అవి, రాజులంతా పరిపాలించిన గుట్టలు ఇవి. వెనకటి కాలంలో అయితే ఇక చాలా ఫేమస్ కదా, మీకు కూడా తెలుసు కదండి రాచకొండ ఫేమస్, రాచకొండ ఫార్ట్స్ ఎక్కడో. నియర్ బై లొకేషన్ గూగుల్లో కొడితే వస్తుంది. ఇక మేము దగ్గర దగ్గరనే మెయిన్ జాతర ఎక్కువ జరుగుతుంది గైస్. ఇక్కడైతే పబ్లిక్ కొంచెం ఎక్కువనే ఉండే, రష్గానే ఉండే. ఇక మా వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేస్తున్నాం గైస్. పార్క్ చేసినాక జాతర దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా వాళ్ళు అయితే ఆటో దిగుతుర్రు. అందరు ఒక లుక్ వేసుకుర్రు ఏమేమి ఉన్నాయి ఎట్లా అని, మళ్ళీ వచ్చి తీసుకోవాలని. ఇక దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నాం గైస్. ఇక ఫస్ట్ మేము కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ వచ్చి ఏమైనా తీసుకుందామని అయితే ఎక్కడ తీసుకోవాలని ఆలోచించుకుంటూ వెళ్తుంటే ఇక చక్కగా వెళ్తే ఈ అన్న దగ్గర అయితే మా చెప్పులు అవన్నీ తీసేసి ఇక కాలు చేతులు కడుక్కొని మా వాళ్ళు అయితే కాలు చేతులు కడుక్కున్నారు. కడుక్కొని ఇక నేనే కూడా కాలు చేతులు కడుక్కొని ఇక కొబ్బరికాయ తీసుకొని ఇక వెళ్దామని మేమైతే రెడీ అవుతున్నాం. ఇక్కడ అది ఒక ఆచారం గైస్. ఇక్కడ ఇట్లా ఏమన్నా అట్లా అయితే నీకు ఎంత ఏంటి అనేది నేను అడుగుతున్నా. అక్కడ ఏమేమి తీసుకోవాలి అంటే మాకు తెలియదు కదా గైస్, అట్లా అని ఏమేమి తీసుకోవాలి కొబ్బరికాయలు ఎట్లా ఏంటిదని అడుగుతున్నా. ఇక అన్న అయితే చెప్తుండు ఇవి తీసుకెళ్ళి పెట్టేసి రండి అని దేవుని దగ్గరికి. అయితే నేనైతే తీసుకున్నా గైస్, మా వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇంకా టూ ఫిఫ్టీ గైస్ అది మొత్తం ఒక కొబ్బరికాయ, ఒక జట్కి ప్లస్ అగరబత్తులు, కొన్ని పూలు ఉండే, ఒక స్వీట్ ఉండే గైస్. టూ ఫిఫ్టీ అన్నారు. ఇక తీసుకున్నాం దేవుని కోసం కదా గైస్. మనం ఏమైనా మనస్ఫూర్తిగా ఇష్టంతో దైవంతో చేయాలి కదా గైస్, ఇట్లా అని తీసుకుని ఇక లోపలికి అయితే వెళ్తున్నాను నేను. లోపలికి అయితే వెళ్తున్నా గైస్. మెట్లు అయితే ఎక్కుతున్నా చూడండి. ఈ లోపలికైతే కెమెరా సెలవు లేదని చెప్పాం కానీ ఇక మా చెల్లి అయితే బయట నుంచి వీడియో తీసింది. కొంచెం లోపల పబ్లిక్ ఎక్కువ ఉండే కాబట్టి ఇక లోపల తీసుకోలేకపోయినాం మేము. ఇంకా మీకోసం ఎట్లయినా ట్రై చేసి మీకు కూడా చూపిద్దామనే ఒక ఆలోచనతో ఇక రిక్వెస్ట్ చేసిన గైస్, ఇక వీడియో తీద్దామని. అయితే అన్న అయితే ఒప్పుకోండు, తీసిన గైస్. మీరు కూడా చూడండి ఫోన్ నుంచి అన్న మొక్కండి గైస్, మీ కోరికలు ఏమైనా ఉంటే తీరుస్తే నెక్స్ట్ సార్ రానికైతే ప్రయత్నించండి. చాలా మంది వస్తారు గైస్ ఇక్కడికైతే, మస్తు మంది వస్తుంటారు. చూడండి గైస్. నేనైతే మొక్కున్న తర్వాత కొబ్బరికాయ కొడుతున్నా గైస్. ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టినాం. ఇక అన్న వాళ్ళైతే మాకు పిలిచిర్రు, వాళ్ళ బాధలు ఏమో ఉన్నాయంటే ఇక్కడ డెవలప్మెంట్ లేదని చెప్తున్నారు. ఇక వాళ్ళ మాటల్లో మీరు మీరు కూడా వినండి వాళ్ళు ఏం చెప్తారో.
ఫేక్ గుడి, ఈ గుడి రాచకొండ దర్గా గుడి కోసం మీ చంద కూడా లేదు.
కొంచెం.
ఇక్కడ ప్రభుత్వం ఎవరు పట్టించుకుంటలేరు. దీనికోసం రేవంత్ రెడ్డి అన్నగారు కూడా దీన్ని పట్టించుకోవాలి. ఈ జాతర అంటే తొమ్మిది పది రోజులు పెద్ద జాతర ఇది. రాచకొండ అంటే ఫేమస్ ఇది. ఇది రాజులైన పరిపాలించిన కిలాగుట్ట రాచకొండ కిలా ఇది. ఇది రాచకొండ కిలా నానాపూర్ మండల్ గ్రామ పంచాయతీ రాచకొండ తుంబాతండ కాట్రోత్ రామ్ నాయక్. ఇక్కడ సులేమాన్ భాయ్ ముసల్మాన్ బాత్ కరేగా జాओ.
అరే అది చెప్పు, అది భూమి అది పార్కింగ్.
ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు కూడా చెట్లు పెట్టేసి మమ్మల్ని ఆగం పెట్టేసి ఇక్కడ ఏ బండ్లు ఆగకుండా దర్గా కాడ ఉన్న భూములన్నీ ఆగం చేశారు. అక్కడ ఫారెస్ట్ వాళ్ళు చెట్లు పెట్టేశారు. మాకు ఇబ్బందిగా ఉంది. జనం వచ్చే జనానికి కూడా ఇక్కడ జాగా సరిపోతలేదు ఈ దర్గా కాడ.
విన్నారు కదా గైస్ ఇక వాళ్ళ మాటలు ఏమేమి ఉన్నాయో. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అందరు, మా పేరెంట్స్ అయితే కొంచెం లేట్ వచ్చి ఇక అప్పుడే మీట్ అయ్యారు మాకు వాళ్ళు. ఇక వాళ్ళతో కూడా ఒక ఫోటో తీసుకున్నాం వాళ్ళు.
అక్కడ శివాలయం దగ్గర శివుని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. నెక్స్ట్ మేము దర్గా దగ్గరకు వచ్చినాం. దర్గా దగ్గర దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నెక్స్ట్ మేము షాపింగ్ చేస్తున్నాం. చూడండి గాయస్ మీరు కూడా మాతో ఈ వీడియోని. ఇక్కడ నెక్స్ట్ టైం అయినా రాని రాచకొండ ఫాల్స్ దగ్గర ఇది నియర్ బై లొకేషన్.
ఇక మేము అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక ఏమైనా కొన్ని వస్తువులు తీసుకొని ఇక పిల్లలు ఉన్నారని వాళ్ళ కోసం బొమ్మలు అవి తీసుకున్నాం, కొన్ని స్వీట్స్ మిఠాయిలు అవి తీసుకుని. ఇక జాతర కోసం ఎవరైనా ఏమైనా తీసుకుంటే అయితే ఉట్టి చేతితో వెళ్ళాం కదా గైస్. మా వాళ్ళు అయితే అందరు వెయిటింగ్ తీసుకుంటున్నారు అందరు, ఇక ఏం తీసుకుందామని
మమ్మీ మేము జాతరకు వచ్చినాం.
అందరు తీసుకున్నారు. ఇక నేనైతే వీడియో షూట్ చేసుకున్నాను గైస్. ఇక చూడంటే ఇటు చూస్తుంది మా చెల్లె.
అత్తమ్మ అత్తమ్మ గారు మీ షాపింగ్ అయిపోయిందా? అయిపోయింది.
ఇక మా మరదలు మా బొమ్మడి గాడైతే ఇక బ్యాండ్ కొడుతుండు గైస్. ఇక్కడ తీసుకుండు అప్పుడు వేసుకుండు. మా ఖుషి గాడైతే వాళ్ళ డాడీ కన్ను చూస్తాడు. ఇక షాపింగ్ చేస్తారు మా వాళ్ళు ఏం తీసుకున్నాం. చిన్నపిల్లలు ఉన్నాక ఇంకా బొమ్మలే అవి అయితే ఎక్కువ ఉంటాయి గైస్. మా చెల్లె మా బావగారు అక్కడ అందరు నిలబడ్డారు. ఇక స్వీట్స్ పకోడీ జిలేబీ ఇక అవన్నీ కామన్గా గైస్ జాతర అన్నాక మిక్చర్ అవన్నీ ఇక తీసుకున్నాం ఒక్కొక్క మేము కూడా. ఎంతకన్నా వీళ్ళ షాపింగ్ అవుతలేదు, రండి రండి అని ఎంత పిలుస్తున్నా కూడా వీళ్ళు వస్తలేరు. ఇంకేం తీసుకుందాం ఏం తీసుకుందాం అనే థాట్లోనే ఉన్నారు.
మా జాతర అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. ఇక మేము వెళ్తున్నాం ఇంటికి. Bye bye. Like, share, subscribe.